Friends, welcome to NCU local news. మనం ఈరోజు సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నల్లచెరువు మండల కేంద్రంలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ స్వామి ఆలయం వద్ద ఉన్నాం. ఇక్కడ ఉగాది అంటేనే ఒక అద్భుతం అనమాట. ఇక్కడ ఉగాది అంటేనే రేణుకా ఎల్లమ్మ స్వామి. రేణుకా ఎల్లమ్మ స్వామి అంటే ఉగాది వచ్చిందంటే 2 రోజుల పాటు అంగరంగ వైభవంగా ఇక్కడ మహోత్సవం, ఉగాది మహోత్సవం అంటే రేణుకా ఎల్లమ్మ స్వామి నల్లచెరువు. ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ఇక్కడ ఏమేమి వీరు ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అనేది కూడా ఇక్కడ గ్రామస్తులను మరియు ఆలయ నిర్వాహకుల్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే పెద్దయ్య.
నమస్కారం స్వామి.
ఉగాది పండుగ ఎలా జరుపుతున్నారు మీరు?
ఉగాది పండుగ వస్తే రేణుకెళ్ళమ్మ, బురుజుగంగమ్మ, సొప్పలాపు రాని, ఒక వాంతులు పేదలు రాని బాగా మహాతల్లి బాగా కాపాడుకొస్తారు. ఉగాది పండుగ నా పొద్దు వైభవంగా బాగా బ్రహ్మాండంగా నల్లచెరువు గ్రామం అంతా బాగా ఏలుకుంటారు. బిడ్డలు కానీ పాపలు కానీ ముక్కుబళ్ళు చెల్లించి లక్షణంగా వాళ్ళకి దీవిస్తుంది మహాతల్లి. బాగా రేణుకెళ్ళమ్మ బాగా కాపాడుకొస్తుంది నల్లచెరువు గ్రామం.
ఇక్కడ ఏర్పాట్లు ఎలా చేస్తున్నారు ఈ 2 రోజుల పాటు?
ఈ 2 రోజులు బాగా జ్యోతుల బాణాలు పడతాము. ఈ తూరు కొత్తగా ఎద్దులు కట్టి సాగ ఇడిపించే ప్రయత్నం కూడా ఈ రోజు ముందుకు వచ్చినారు గ్రామస్తులు. అందుకే కూడా సాగ కడతాం రేపు.
ఎప్పటి నుండి జరుగుతుంది?
రేపు 12 గంటల నుండి, రేపు 12 గంటల నుండి మొదలు పెడతాం.
బహుమతులు ఉంటాయా?
బహుమతులు ఈ తూరు పెట్టలేక ఉన్నాము.
పాల్గొనవచ్చు,
ఇంకా ఉత్సాహంగా పాల్గొంటారు పెద్దోళ్ళు కానీ పిల్లలు కానీ గ్రామం అంతా వంగపడుతుంది. ఈరోజు నల్లచెరువు గ్రామం మహాతల్లి పుణ్యాన, బుర్జుగంగమ్మ, రేణుకెళ్ళమ్మ పుణ్యాన సాగు కూడా ఈ ప్రయత్నం చేస్తున్నాం. అక్కడే ఉట్టిమాని కూడా ఉండాలి, ఉట్టిమాని కూడా కడతాం.
ఎక్కే కూడా ఉందా?
సోగమా ఉట్టిమాను కడతాం.
ఎన్ని గంటలకు తీసుకెళ్తారు స్వామి?
ఈడ పొద్దున్నే 5 గంటలకే తీస్తాం.
తెల్లారుజామున 5 గంటలకు స్వామిని ఊరు బయట తోపులోకి తీసుకెళ్లి ఆడ కార్యక్రమాలు ఆడ జరుగుతాయి.
5 గంటలకు జరుగుతాయి.
ఊరిని ఇది ముందు నుండి తరతరాల నుండి నల్లచెరువులో కోరికిన కోరికిన కొంగు బంగారమై వెలిసిన ఎల్లమ్మ స్వామి ఈ ప్రతి ఉగాది నాడు పర్వదినమ నాడు ఊరు బయట తోపులోకి తీసుకెళ్లి ఆమెకు ఆడ పూజా కార్యక్రమాలు చేసి పొద్దున్నే 5 గంటలకు ఇటు నుండి తీసుకుపోతాము. 5 గంటలకు తీసుకుపోయిన తర్వాత ఆడ పూజా కార్యక్రమాలు ఉంటాయి. ఆడ 3 గంటల నుంచి ఎద్దులు పానకం బండ్లు కడతారు.
ఎద్దుల బండ్లు, పానకం బండ్లు.
ఈ ఉట్టిమాను ఉంటుంది, కోలన్న చెక్క భజనలు కోలన్న ఉంటాయి. ఈ స్వాగ రాతి దూలం స్వాగ ఇడిసే కార్యక్రమం ఉంటుంది. ఇది పులిపేరాట కూడా ఉంటుంది. ప్రతి సంవత్సరం మళ్ళీ సాయంత్రం 5 గంటలకు మళ్ళీ ఆటి నుండి తీసుకొని వచ్చి మళ్ళా గుడిలో ఊరు మేరవన చేసి గుడిలో మళ్ళా పెడతాం.
పెడతాం.
ఇది ఎల్లమ్మ స్వామి ఇది ముందు నుండి తరతరాల నుండి జరుగుతా ఉంది.
తరతరాల నుండి
ఈ రోజు నైట్ జ్యోతుల బాణాలు ఉంటాయి ఎల్లమ్మ స్వామికి, ఊరు బుర్జు గంగమ్మకు, ఊర్లో గంగమ్మ గారికి పూజలు ప్రతి సంవత్సరము ఉగాది రోజు పూజలు పూజలు జరుగుతాయి.
మన రేణుక ఎల్లమ్మ స్వామి నల్లచెరువులో ఎన్నడూ లేని విధంగా మొత్తం లైటింగ్ సెట్టింగ్ ఎప్పుడూ లేదు, ఎన్నడూ లేదు ఇంతవరకు కూడా. పెద్దల కాలం నుండి ఇప్పటిదాకా కూడా ఒక అద్భుతమైన సెట్టింగ్తో ఇక్కడ దాతలు ముందుకు వచ్చి ఆ ఆలయాన్ని కూడా అలంకరించారు, ముస్తాబు చేశారు. అలాగే ఈరోజు రాత్రి 11 కావచ్చు, 12 వరకు కావచ్చు,
11 గంటల నుంచి.
11 నుండి
జ్యోతులు బాణాలు తీసుకొస్తున్నారు. అవి ఎన్ని గంటల నుండి కూడా ఈ జ్యోతి బాణాలు అవి ఎలా నిర్వహిస్తారనేది కూడా మన వేణు అన్న అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న.
శ్రీ రేణుక ఎల్లమ్మ స్వామి బుర్జు గంగమ్మకు ఈరోజు 10:30 నుండి 12 గంటల వరకు వీధులు వీధుల్లో జ్యోతుల బాణాలు, ప్రతి ఇంటి నుండి జ్యోతుల బాణాలు మొత్తం తీసుకొని ఊరు మొత్తం జనాలందరూ కలిసి మెలిసి గ్రామస్తులు, ప్రజలు, భక్తులు ఎల్లమ్మ స్వామి దగ్గర నుండి శ్రీ రేణుకా ఎల్లమ్మ స్వామి నుండి బుర్జు గంగమ్మ వరకు జ్యోతుల బాణాలకు ఉత్సాహంగా యువకులు కానీ, పెద్దలు కానీ, గ్రామ ప్రజలు కానీ చాలా ఉత్సాహంగా
4 గంటలు అవుతుంది తెల్లారి.
గంగమ్మ దగ్గర వరకు చాలా దేవుని భక్తి శ్రద్ధలతో కొలుసుకొని జ్యోతుల బాణాలు అమ్మవారికి ఏటా ఒక రోజు 11 గంటల నుండి ప్రతి ఏడు జరిగే కార్యక్రమానికి ప్రజలు శ్రీకారం చుట్టి ఈ రోజు అంత ఉత్సవంగా జరుపుకోవడానికి మాకు సహకరించిన ఈ సీరియల్ సెట్లు పెద్దలకు కానీ, ఇక ముందు ముందు వచ్చిన దాతలు కానీ, గ్రామ పెద్దలు కానీ కలిసి మెలిసి బాగా అంగవైభవంగా జరుపుకుంటున్నాము. తెల్లవారుజామున తోపులేకి పోవడానికి 5:30 నుండి 6 గంటల లోపల బలిహరణ ఇచ్చి సింహవాహనపై ఎల్లమ్మ అమ్మవారిని దేవస్థానం నుండి కోతులు ఇక్కడ తోపులేకి తీసుకోబడును ఊరు బయటికి. అలాగే గ్రామ ప్రజలు అందరూ పాల్గొని ఈ ఉత్సాహానికి జయప్రదం చేయాలని కోరుచున్నాము.
నల్లచెరువు రేణుక ఎల్లమ్మ స్వామి బ్రహ్మోత్సవాల విశేషాలు. అలాగే ఇక్కడ 12 గంటల నుండి తెల్లవారు దాకా కూడా జ్యోతులు బాణాలు అంటే అంగరంగ వైభవంగా ఇక్కడి నుండి ప్రతి ఒక్కరూ బుర్జు దాకి తీసుకెళ్తారు. అక్కడ కూడా ప్రతి ఒక్కరూ ఈ స్వామి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయాలని కూడా మనసారా కోరుకుంటున్నాం.